కుప్పిగంతులు ఉండవు. ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. నీలాంటి కుప్పిగంతులు వేసిన వాళ్ళు ఎంతో మందిని చూసి ఈ రోజు ఈ పొజిషన్కి వచ్చున్నారు. సుమారుగా 15 సంవత్సరాలు సీఎంగా చేసిన వ్యక్తి, 10 సంవత్సరాలు అపోజిషన్ పార్టీగా చేసిన వ్యక్తి, దేశంలోనే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలి, చంద్రబాబు నాయుడు గారి నాయకుడు లేడు, ఒక్క చంద్రబాబు నాయుడు గారే అని దేశం మొత్తం మీద, ప్రపంచం మొత్తం మీద చాటి చెప్పించుకున్న నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అయితే చంద్రబాబు నాయుడు గారికి కేర్ ఆఫ్ అడ్రస్ చెప్పొచ్చు. ఒక పోలవరం ప్రాజెక్ట్ దాకా అమరావతి, ఒక మనకి మైక్రోసాఫ్ట్ చూపించవచ్చు, సైబరాబాద్ చూపించవచ్చు, ఇప్పుడు డీప్ టెక్ అని చూపించవచ్చు, క్వాంటమ్ వ్యాలీని చూపించవచ్చు. అదే జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడితే ఏం చెప్పొచ్చు తమ్ముళ్ళు? ఏం చెప్పొచ్చు? మరి జీరో అనుకో, అందులో కూడా మైనస్లు ఉంటాయి. జీరోకైనా కనీసం వాల్యూ ఉంది, జీరో కూడా వాల్యూ అంత కూడా వాల్యూ లేదు, సున్నాకున్న వాల్యూ కూడా జగన్మోహన్ రెడ్డికి లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే ఒక గొడ్డలి వేటు కనిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే ఒక గంజాయి బ్యాచ్ కనిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి పేరు కనిపిస్తే ఒక కోడి కత్తి వినిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే ఒక గులకరాయి వినిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే బూతులు వినిపిస్తాయి, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే అవినీతి కనిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే జైలు, చర్లపల్లి జైలు కనిపిస్తుంది. అది నీ చరిత్ర. నువ్వు ఈరోజు బయటకు వచ్చి మా కార్యకర్తల్ని రెచ్చగొట్టేటట్టు మాట్లాడి ఆడవాళ్ళని అవమానకరంగా మాట్లాడే పరిస్థితి ఎంత దౌర్భాగ్యం అండి. ఈ విషయం చెప్పాలి మీ అందరికీ కూడా.